నమస్తే, welcome to J B nine news. B J P party నాయకుడిని అంటూ ఓ వ్యక్తి మద్యం మత్తులో హల్చల్ చేసిన సంఘటన పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే వీధి నిర్వహణలో భాగంగా రిపీట్ విధి నిర్వహణలో భాగంగా ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహిస్తుండగా మల్కాపూర్కు చెందిన నాగరాజు, నారాయణ అనే ఇద్దరు వ్యక్తులు చిత్తుగా మద్యం సేవించి ఉన్నారు. ఇక దీంతో తనిఖీలు చేస్తున్న పోలీసులు వీరిని గమనించి తమ వాహనాన్ని ఆపి డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించగా మద్యం బాబులు ట్రాఫిక్ పోలీసులపై తిరగబడడంతో ట్రాఫిక్ ఎస్ఐ ఉదయ్ కిరణ్ ను మద్యం మత్తులో నేను బీజేపీ నాయకుడిని అంటూ నాగరాజు అనే వ్యక్తి నెట్టివేశాడు. పోలీసులు ఎంత నచ్చ చెప్పినా వినకుండా వారితో వాగ్వాదానికి దిగి పోలీసులపై దురుసుగా ప్రవర్తించారు. దీంతో వెంటనే ట్రాఫిక్ పోలీసులు స్థానిక ఎన్టీపీసీ పోలీసులకు సమాచారం అందించడంతో వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని మద్యం బాబులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తరలించారు. ఈ ఘటనపై ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ ఎస్ఐ ఉదయ్ కిరణ్ ఫిర్యాదు చేయడంతో మందుబాబులపై కేసు నమోదైంది.
నాగరాజు ఊదండి.
ఊది విను.
ఒక ఐదు సెకండ్లు
ఇగో
ఐదు సెకండ్లు మంచిగా ఊదండి.
ఇగో నాగరాజు, నీకు నేను పంపించే బాధ్యత నాకు.
వీళ్ళు
విను.
ఎందుకు అది ఏం ఊదు? ఒకటి ఊతున్నా బాయ్, ఊదిన నాకు
నాగరాజు, నా మాట నువ్వు అర్థం చేసుకో.
నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు, చాలా
భార్య పిల్లల గురించి నీకెందుకు?
ఎందుకు?
మొత్తం మొత్తం అంతా టోటల్ వీడియో రికార్డ్ ఉంది. పెట్టండి, మొబైల్ ఎక్కడ పోయిందో కూడా దొరుకుతుంది, ఇబ్బంది ఏం లేదు. మేము ఎవరికి తీయలేదు.
ఓకే.
ఊదాలండి.
ఎందుకు మళ్ళీ
ఊదాలా? ఊదాలా?
ఏమిటికి?
ఊదాలా?
ఊతా
అటు అక్కడ కూడా అక్కడ దగ్గర ఉండు, వెహికల్ దగ్గర ఉండు, వెహికల్ దగ్గర ఉండండి, వెహికల్ దగ్గర ఉండండి.
ఇప్పుడు ఏమైనా జీకమైంది కదా. ఉంటానగా నువ్వు ప్రజాసేవ సర్వీసు.
ఫేమస్ అవుతాడు, ఫేమస్ అవుతాడు, ఏమవుతాడు?
కేసు అయితే వదిలేదు, నీకు ఎందుకు బాధ? దీనికి ఎందుకు బాధ? ఊదు వీళ్ళు ఏంటి మన అవసరమా? ఊదు, ఈ వంద మంది సమానం అయిపోతుంది. ఇక ఊదు, గట్టిగా ఊదు, అయితే కేసు అయితే పో.
మళ్ళీ
అరే ఊదా నువ్వు.
నేను అంటే ఊదు వాడే ఊవాడే ఏ తొక్కుకు ఎవరు చేసారు?
అరే నాగరాలు
నీ ఊదు వాడే ఊదినా.
నాగరాలు ఊదలేదా? అది నాగరాలు ఊదు, ఐదు ఐదు పది సెకండ్లు ఊదు, అయితే కేసు అయిపో, కేసు అయిపో పని.
లోపట్లకు కాదండి. ఏమంటావు?
అరే నీకెందుకు ఫైన్ కొడతారు అల్ప?
గది
మీరు ఊదకుంటే ఇది రాదు, ఊదకుంటే రాదండి. అందరూ
నిలబడతాం.
కాదు, ఏమైంది?
ఏమో అవుతుంది, నీకేం అవసరం లేదు ఇక్కడ.
కాదు, ఏమన్నారు ఇప్పుడు? ఏమన్నారు?
ఏరియా.
ఏమన్నారు ఇప్పుడు?
మా ఏరియాలో మాకు ఏమైతే నీకెందుకు? మా ఏరియాలో వంద అవుతుంది, నీకు అవసరం లేదు, పో.
కాదు, ఇప్పుడు ఏమన్నారు ఇప్పుడు?
చెప్పుకోపో, ఎవరికైనా చెప్పుకో, చెప్పుకో, భయం లేదు.
ఏమైంది? ఏమని చెప్పాలి?
లోకల్ గా మాట్లాడుతున్నా, చెప్పుకోపోరు.
ఏం చేయాలి? నేను ఏమన్నా?
ఎవరికైనా చెప్పుకో, నువ్వేమైనా చేసుకో.
నేనేం మాట్లాడాలి? నేను ఏమన్నా? నేను ఏమన్నా?
నువ్వు వీడియో మాకు భయమానే. ఐదు వందల వీడియోస్ ఉన్నా మా అత్త సమానం, ఓకేనా?
సరే, నేనైతే ఏమన్నా లే కదా.
చెప్పుకోపో. నువ్వు అన్నా అనకుండా మా సమాధానం పో.
ఎస్ఐ అయినా కూడా మేము ఎస్ఐ అవుతాం, మేము కూడా ఎస్ఐ అవుతాం. ఆగు, సార్ వచ్చింది కదా, మాట్లాడతాం. ఆ, మేము అది ఏమంటారు? ఏయ్, ఆగు అన్నప్పుడు ఆగాలి. ప్లీజ్ ప్లీజ్ ఆగు. సార్ వచ్చిండు, ఆగాలి అంతే. ఏ, కేసులు దొరుకుతలేవా అని చెప్పి మనం కూర్చోవా? ఎవరు ఎవరు నేనా?
Jeevan sir.
ఆ, ఒక్క నిమిషం.
Jeevan sir, Jeevan sir.
ఏదో
ఫైన్ చేసుకోవాలి అత్త. ఓకే సార్, నేను రాను, అవసరం ఏంటి? నాకు కేసు ఫైల్ చేసుకోమని అత్త. ఈయన ఎవరో పే- పేరు పెట్టి కేసు ఫైల్ చేసుకొని అత్త. నాకు అంత- నేను అట్టు ఇంకోసారి నువ్వు తప్పదు.
కాబట్టి కంప్లైంట్ ఇద్దాం.